హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే బాగున్నాం. మా మోను గారిని చూపిస్తా. సో హాయ్ చెప్పు. ఇప్పుడు మా మోను గారికి ఇప్పుడే పిలకలు వేసింది చూడండి, వెనక్కి పోయినాయి పిలకలు. సో ఇప్పుడైతే నేను అక్క స్కూటీ ఇంటి దగ్గరే ఉంది. సో నేను వెళ్ళి స్కూటీ వేసుకొని వెళ్ళి అక్కనైతే తీసుకొని రావాలి బ్యాంక్ దగ్గరికి. సో అందుకోసం అనేసి ఇంక ఇప్పుడైతే నేను వెళ్తున్నా. సో మోనుగడ అయితే ఆడుకుంటుంది చూడండి. వెనక్కి వచ్చినాయి జుట్టు, మంచి అలవాటు తప్పింది. ఒక వారం రోజులు అమ్మే వేసిందిగా, నాకు అలవాటు తప్పిపోయింది. సో ఇప్పుడైతే నేను వెళ్ళి తీసుకొని వస్తా ఉండు, సరేనా? ఆడుకో.
ఆడుకుంటా.
అదే వత్తా వత్తా అని ఏడ్చిన అనుకో, ఈ సాప అయిపోయింది తెలుసు కదా. కరెంట్ లేదు ఫ్రెండ్స్ ఇంట్లో. సో ఇంక ఇప్పుడైతే వెళ్తున్నా, అక్కడికి వెళ్ళాక బ్లాగ్ అయితే షేర్ చేస్తా. సో వీడియోస్ అయితే పెట్టలేదు నిన్న, తీయలేదు. నిన్నంతా పడుకున్నా, అందుకోసం తీయలే. ఫుల్ నిద్ర వచ్చింది నాకు. ఇంకా సరే ఆడుకో, అమ్మమ్మ జాగ్రత్త, సరేనా?
ఓకే.
ఉమ్.
వచ్చేటప్పుడు
అమ్మ గేదెల్ని పిలుత్తురా అమ్మ, పోతాయా మోను? గేదెల్ని పిలిచేటప్పుడు అమ్మమ్మకి చెప్పు, సరేనా? మంచిగుండు. పో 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 కాదు, వెళ్ళిరా మమ్మీ అని అన్నారు. ఏంటి మాట వాయనం తప్పిపోతుంది?
పెన్సిల్.
అన్నీ తీసుకుని వద్దులే. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను ఫోన్ డిక్కీలో పెట్టేస్తాను. బయటికి వెళ్ళ మాకు కుక్కలు ఉన్నాయి.
ఓకే.
సో అక్క తీసుకొని అయితే ఇంటికి వస్తున్నాం ఫ్రెండ్స్. అక్కకి ఇచ్చారు డ్రైవింగ్. సో మనం వీడియో తీసుకోవాలి, అందుకే వెనకాల వచ్చి కూర్చున్నాం. అమ్మ చేను దగ్గరికి పోదామంటుంది. ఇవాళ వెళ్తా అమ్మతో పాటు.
ఎప్పుడు?
ఇవాళ.
ఎప్పుడన్నది?
అన్నది ఇందాక, పోదామా అమ్మ అని అంటే పోదాం అని అన్న. రేక్కాయలు ఉన్నాయంట అక్కడ, రేక్కాయల కోసమైనా పోవాలి చేను దగ్గరికి. అవును, మొన్న పిన్ని చీర తీసుకెళ్ళలేదుగా?
ఏ పిన్ని?
పద్మ పిన్ని.
తీసుకెళ్ళలే.
వెళ్ళలే?
తీసుకుంది కానీ ఆ రోజే.
అవునా?
టైర్ వేయించుకోబట్టి.
40 స్పీడ్లో పోతున్నావా అక్క? ఈ రోడ్ బాగుందనా?
సో ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాము. మోను రా, చాలు ఊడ్చిన కాడికి. అదే అదే ఆ పెద్ద పోకిలే నీకు వద్దని చెప్పిన. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చర్చి దగ్గరకి ప్రేయర్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. నాతో పాటు ఇదిగోండి ఈ కుట్టి పిల్ల కూడా వస్తుంది. మోను కుట్టి, హాయ్ చెప్పు మోను, హాయ్ చెప్పువే. ఫోన్ పట్టుకుంది, ఇంకో ఫోన్. సో ఫ్రెండ్స్, ఇంకా మేము ప్రేయర్ చేసుకొని మా అక్క వాళ్ళ చర్చి కూడా చూపిస్తా, ఓకేనా? అక్క బ్యాంక్కి వెళ్ళిపోయింది నన్ను దింపేసి. ఇంకా అయితే నేను వెళ్ళి ప్రేయర్ చేసేసుకో. హాయ్ చెప్పొచ్చుగా, ఫ్రెండ్స్ అందరు అడుగుతున్నారు. ఇట్లా రోడ్డు క్రాస్ చేయాలి, చేయబట్టుకో, వెహికల్స్ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది. వచ్చేటప్పుడు వీలుంటే ఎక్కుదాం, సరేనా? ఇదిగోండి అట్టి గెల, అరటి పండు గెల. ఆగు మోను, ఆగకుండా ఉరుకుతావు మోను నువ్వు అసలు. ఏం పిల్లవమ్మ మోను, ఆగు. అసలు నీకు బడికి పోనీయకుండా నేను తప్పు చేశాను. ఇది రేపటి నుంచి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పంపిత్తలే కానుండు. పంపినా? పంపిత్తా, పంపిత్తలే ఉండు, పంపిస్తా ఉండు. పోను కాదు, పంపిస్తాలే కానీ. పెద్ద డాడీ ఉన్నాడు అక్కడే, చెప్తా పని చేసాం. సో ఫ్రెండ్స్, చర్చిలో అయితే ప్రేయర్ అయితే చేసేసుకున్నాం, వెళ్తున్నాము. మా మోను గాడు చూడండి ఆడుకుంటుంది. ఏహే, నీదేలే, ఆగు మోను. చెప్పిన మాట వినట్లేదు. హాయ్ చెప్పు నువ్వురా. హాయ్. సో ఇంతసేపు నేను చేసుకుంటే నాకు తోడుగా ఉంది. అంటే ఎప్పుడో స్టార్ట్ అయింది కదా ప్రేయర్, నేను రావడం కొంచెం లేట్గా వచ్చా. సో కొంతసేపు చేసుకుంటా. సో ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదాం. అక్క వాళ్ళ చర్చిని చూపిస్తా. ఎందుకు మోను అట్లా చేస్తున్నా? బిత్తర బిత్తర పూరి.
రెండు బోళ్ళు ఎవరి అక్క?
నాయే.
సో ఇది వచ్చేసి అక్క వాళ్ళ చర్చి. బాగుంటుంది. బయట కూడా మంచిగా ప్లేస్, చాలా ఓపెన్ ప్లేస్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ 5G వచ్చింది ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర 4G వచ్చింది. అంటే 5G అయితే అన్లిమిటెడ్ నెట్ వచ్చింది కదా, సో వీడియోస్ అప్లోడ్ చేయడానికి మంచిగా ఉంటుంది. 4G వస్తే ఏంటంటే నాది 1.5 GB per day cut అయిపోతుంది. అందుకే ఎక్కడో వచ్చిద్ది, ఆగండి 5G వచ్చే ప్లేస్ ఎత్తుక్కున్న తర్వాత వెళ్దాం ఇంటికి. సో ఇదే ఇక్కడే వస్తుంది 5G అయితే. మొన్న నేను సండే రోజు వచ్చినప్పుడు ఇక్కడే వచ్చిందిరా 5G. ఇదిగో ఈ ప్లేస్, ఈ ప్లేస్లో ఉండి ఇప్పుడు మనం వీడియోలు ఎక్కించుకోవాలన్నమాట. ఈ ఎండ అయితే బాగా కొడుతుంది. మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేసే లాంగ్ వీడియోస్ ఏం లేవు, షార్ట్సే ఉన్నాయి, ఆల్రెడీ అప్లోడ్ చేసేసా. ఇంక ఇప్పుడు ఈవినింగ్ వచ్చి ఈ ప్లేస్లో ఉండి ఎక్కించుకొని ఇంటికి వెళ్ళిపోతే అంటే డేటా అనేది కొంచెం మనకి మిగిలిద్ది కదా. సో అందుకోసం అనేసి ఇంట్లో వైఫై ఉండేది అప్పుడు ఎంత యూజ్ చేసుకున్నా తెలిసేది కాదు. చూడండి గేట్ ఎంత పెద్దగా ఉందో కదా. అరే ఇక్కడ ఎక్కడైనా రేక్కాయలు ఉంటాయారా?
లేక మా చెట్టు నరికేశారు. ఇది ఇన్స్టాగ్రామ్లో వెళ్తుందా?
లేదు, యూట్యూబ్.
అందరు చూస్తారట.
అందరు చూస్తారు, అందరు. ఇంకా అందరంటే ఇంకా జెంట్స్ కూడా ఉంటారు కదా. మనం అది వాటర్ ట్యాంక్ ఎక్కుదమా?
వాటర్ ట్యాంక్
ఎక్కుదమా?
ట్యాంకా?
దామోను ఇట్రారా, పట్టుకున్నాను. ఎక్కుదమా చెప్పు?
ఏమో ఇష్టం.
దా ఎక్కుదాం దా.
ఎప్పుడు ఎక్కలేగా?
నేను ఎప్పుడే ఎక్కడ.
అప్పుడు ఎక్కేదాన్ని మేము. అప్పటి నుంచి చేస్తాను.
అవునా?
అంత పైకి ఎక్కొద్దు మరి.
ఎందుకు కళ్ళు తిరుగుతాయా?
ఏమో, నేను అసలు అప్పుడు ఎక్కిన మళ్ళీ ఎక్కలే.
ఇట్ట మాకెళ్ళి చూపి నొక్కినా ఇట్లా పట్టుకొని ఉండు, పట్టుకో గట్టిగా పట్టుకో, ఎందుకంటే ఇది
మధ్యలో నొక్కాలా? ఆ పైకి వెళ్ళినాక పెడదు కానీ.
పట్టుకో, ఇట్లా ఎక్కేది కూడా దిద్దు.
ఆహా, చూపిస్తావానా?
గట్టిగా పట్టుకోరా, పోగొట్టుకు. అది ఎంత మస్తు కాస్ట్లీ ఫోన్, ₹1,00,000 ఆ ఫోన్, అర్థమైందా? పడితే ఇంకేం లే, పగిలిపోవడం. మోను వామ్మో,
ఓ, అదే అదంతేలే కానీ ఎప్పటి నుంచి చిన్నగా ఎక్కు.
మోను నువ్వు ఎక్కకు, మోను
మొన్న ఎక్కకు.
నువ్వు ఎక్కకు, దిగు.
కళ్ళు తిరుగుతాయి నీకు.
కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి మోను. చెప్తే వినవే మనిషి మాట, దెబ్బలు పడాలా?
ఎక్కుతాను.
సరే.
నువ్వు పట్టుకో.
అమ్మో ఒరే, ఈ రెండు మెట్లకి కళ్ళు తిరుగుతున్నాయిరా.
వేసినట్టు అనుకో మరి.
అమ్మ రక్తమే. అమ్మో నా వల్ల కాదురా, ఇవి ఊగుతున్నాయి.
ఏయ్, అంతే.
ఇవి ఊగుతున్నాయి. ఇది కూడా అంతే.
ఎక్కటమే.
అంతేనా?
ఇవి పగిలినాయి ఎప్పుడో.
అమ్మ మోను ఎక్కకు మోను. అసలు మోను చెప్తే అస్సలు మాట వినదు ఫ్రెండ్స్.
నాకే కాదు.
అమ్మా ఈ మెట్లు కూడా గింతే ఉన్నాయి.
అప్పుడు ఎక్కేది. నువ్వు పడితే చూసుకో.
అమ్మా.
ఇక చిన్ని అక్క అయితే ఇంకా
కిందే ఉంటుంది. అరే.
అందుకే అంత పైకి ఎక్కలేము, ఇదే ఎక్కలేకపోతాను.
అమ్మ ఇంకెన్ని ఉన్నాయిరా? అబ్బో బాగానే ఉన్నాయిరా. అమ్మో నా వల్ల కూడా కావట్లేదమ్మా. మోను పోకుదాని పోకు, కుక్కలు నేను వస్తాను నాకు. అదిగోండి మా ఎడ్డి పిల్ల పోతనే. పారా పోదాంపా. అదే.
అలిగిందా?
నువ్వే ఎక్కనివ్వలేదని అలిగింది. మోను కుక్కలు ఉన్నాయి మోను. అసలు ఎవ్వరు మాట వినేటట్లేదు.
కొడతావు కాదు.
కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా మరి? చెప్పిన మాట వింటేనే ముద్దు వస్తారు పిల్లలు.
చిన్ని అక్క అసలు కొట్టదు తెలుసా?
ఆమె గార్బానికి ఆమె అట్ట పాడయ్యేది.
ఈ అమ్మ కూడా అంతే మరి. అంటే ఇక తిడుతుంది.
అస్సలు కొట్టనీయదు. నాకేమో అసలు కొట్టకపోతే నాకు చెయ్యి ఊరుకోదు. మన వల్ల కాదని వెళ్ళిపోతా. మోను వామ్మో. నా వెనకైతే మంచి డూప్లెక్స్ బిల్డింగ్ కడుతున్నారు, మళ్ళీ ఉంది అసలు. సో ఇంటికి వచ్చి కొద్దిసేపు అయితే పడుకుందామని చూడు పడుకుంటే మా సోనుగాడు మా మోనుగాడు ఏదో తీసుకొని వచ్చింది. ఒకటి ఇవా. మా మోనుగాడి పని హాయిగా ఉంది.
ఇక్కడ లేదు క్రీమ్. పుట్టి తిన్నాను అక్క నిన్నంట.
ఎవరు తెచ్చిచ్చారు?
పాప మమ్మీ. పెద్ద మమ్మీ.
పెద్ద మమ్మీ. నీకు తెచ్చిచ్చే వాళ్ళు ఉన్నారు, నాకు తెచ్చిచ్చే వాళ్ళు ఎవరిలా? నువ్వు ఇస్తావు కదా నాకు, నువ్వు ఇస్తావు కదా నాకు, మంచిదాన్ని.
ఇత్తా ఇత్తా అంటది. నేనైతే రోజు ఇస్తా కదా నీకు.
ఇంకోటి ఏది ప్యాకెట్?
అదా లేదు, ఒకటే కనిచింది.
టూ చూసా నేను.
ఒకటే.
ఇంకో ప్యాకెట్ ఉంది.
లేదు.
నేను చూసాలే.
లేదు.
Don't lie.
లేదు, అదేంటో తెలుసా? ఊదేది బుడగలు.
నేను చూపి.
బుడగలంటే ఊదేది.
చూపి.
బుడగల్.
చూపి.
లాంగ్ ఉంటుంది దానికి బొమ్మ.
అదే చూపి.
అబ్బా, ఇగో నువ్వు ఊసేదేస్తావు కదా, ఇగో లోపలికి పెట్టి అనేది అది తెచ్చినావు అదే. ఇంకొకటి ఉన్నది అనుకున్నావు కదా, లేదు నా దగ్గర అంటే ఏం లేదు.
తిను మంచిగా.
ఆ?
మంచిగా కొద్దిసేపు నిద్రపోవాలి ఫ్రెండ్స్, బాగా నిద్ర వస్తుంది. సరే పడుకుంటావా? పక్కలో కొంచెం
ఇంకున్నాయి.
హ్యాండ్ వాష్ చేసుకున్నాను.
తిన్నాక పడుకుంటా.
సరే.
అని నువ్వే తింటున్నావు. తెలుగు అయితే ఒక్కటి ఇస్తున్నా నేను, ఇయ్యనే ఇయ్య. చెల్లి కూడా చూడ.
తప్పు, అట్లా చేయకూడదు. హ్యాండ్ వాష్.
క్రీమ్ ఉన్నది సార్.
హ్యాండ్ వాష్ చేసుకున్నాను.
క్రీమ్ ఉన్నది సార్.
క్రీమ్ కాదే, కెచప్ అది.
Tomato cream.
Cream కాదు, కెచప్.